ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తీసుకున్న ప్రతి నిర్ణయం బ్యాక్ ఫైర్ అవుతోంది. lagacharla నుంచి మొదలు పెడితే హైడ్రా ఏర్పాటు, కులగణన, hcu భూముల వ్యవహారం, ఇలా ఆయన తీసుకున్న ప్రతి నిర్ణయంలోనూ ఎదురు దెబ్బ తగిలింది. కవిత బెయిల్ విషయంలోనూ, పార్టీ మారిన ఎమ్మెల్యేల విషయంలో న్యాయస్థానాలపై ఆయన చేసిన వ్యాఖ్యల్ని కోర్టులు తప్పుబట్టాయి. ఇలా ఏడాదిన్నర తాను తీసుకున్న నిర్ణయాలపై ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత వచ్చేలా వ్యవహరిస్తున్న ముఖ్యమంత్రి ప్రతిసారి తాను చేసిన తప్పిదాల్ని సమర్థించుకునే ప్రయత్నంలో మరిన్ని తప్పులు చేస్తున్నారు. lagacharla లో ఫార్మా విలేజ్ ఏర్పాటు కోసం ఆరు వందల ముప్పై రెండు ఎకరాల్ని ఏకపక్షంగా సేకరించాలని నిర్ణయం తీసుకున్న రేవంత్ రెడ్డి అక్కడి ప్రజల మనోభావాల్ని అస్సలు పట్టించుకోలేదు. కనీసం మంత్రివర్గ సహచరులకైనా సమాచారం ఇవ్వకుండా వందల ఎకరాల్ని సేకరించాలని వికారాబాద్ జిల్లా కలెక్టర్కు సూచించిన ఆయన అసలక్కడి ప్రజలు ఏం కోరుకుంటున్నారన్న విషయాన్ని పట్టించుకోలేదు. చివరికి ఆయన లెక్క చేయకుండా తీసుకున్న నిర్ణయం వల్ల అధికారులకు ప్రజలకు మధ్య ఘర్షణకు దారితీసింది. రైతుల్ని అక్రమంగా అరెస్టులు చేసి భయాందోళనలకు గురిచేసి భూముల్ని లాక్కోవాలని అనుకున్నారు. చివరికి రైతుల పోరాటం న్యాయస్థానాల జోక్యంతో వెనక్కి తగ్గింది. కానీ రైతులపై క్రిమినల్ కేసుల్ని నమోదు చేసింది. ఇటీవల భూసేకరణను నిలిపివేస్తూ హైకోర్టు తీర్పునిచ్చింది. ముఖ్యమంత్రి దౌర్జన్యంగా భూములు లాక్కోవాలని ప్రయత్నించి విఫలమవటం రైతుల విజయంగా మారింది. ఇక హైడ్రా ఏర్పాటుపైన తీవ్ర విమర్శలు వచ్చాయి. చివరికి హైడ్రా చేస్తున్న దౌర్జన్యాలను జాతీయ మీడియా సైతం ప్రశ్నించింది. చివరికి తెలంగాణలో రేవంత్ ప్రభుత్వాన్ని బుల్డోజర్ ప్రభుత్వంగా అభివర్ణించాయి. సామాన్యులు, రాజకీయ ప్రత్యర్థుల్ని లక్ష్యంగా చేసుకుని హైడ్రా చేస్తున్న అన్యాయాల్ని అందరూ వ్యతిరేకిస్తున్నారు. శని ఆదివారాల్లో సెలవు రోజుల్లో కూల్చివేతలు ఏంటని హైకోర్టు ఘాటుగా వ్యాఖ్యానించింది. నోటీసులు జారీ చేయకుండా హైడ్రా పేరుతో కక్షపూరితంగా వ్యవహరిస్తున్నారని ఆక్షేపించింది. మూసీ, చెరువులు సహా మిగతా ఆక్రమణల్ని అడ్డుకునేందుకు హైడ్రాను ఏర్పాటు చేశామని చెప్తున్న రేవంత్ రెడ్డి మరోవైపు ఆక్రమణల్ని క్రమబద్ధీకరించేందుకు ఎల్ఆర్ఎస్ తీసుకువచ్చింది. అసలు ఈ ప్రభుత్వం ఆక్రమణల్ని సమర్థిస్తోందా, వ్యతిరేకిస్తోందా తెలియని పరిస్థితి. హైడ్రాను తన రాజకీయ అవసరాల కోసం వాడుతున్నారన్న విమర్శలు రేవంత్ రెడ్డిపై మొదటి నుంచే ఉన్నాయి. ఇక high court, supreme court revanth reddy ప్రభుత్వానికి మొట్టికాయలు వేస్తూనే ఉన్నాయి.
బీఆర్ఎస్ సీనియర్ నాయకురాలు కల్వకుంట్ల కవితకు సుప్రీంకోర్టు బెయిల్ ఇవ్వటాన్ని విమర్శించిన revanth reddy బీజేపీ బీఆర్ఎస్ సత్సంబంధాల వల్లే త్వరగా బెయిల్ వచ్చిందన్నారు. ఈ వ్యాఖ్యల్ని తీవ్రంగా తప్పుబట్టిన న్యాయస్థానం తమకు రాజకీయాలు అంటించొద్దని హెచ్చరించింది. lagacharla ఘటనలోనూ రైతులపై చేసిన దాష్టీకాన్ని ప్రశ్నించింది. పార్టీ ఫిరాయింపులపై సుప్రీంకోర్టులో కేసు పెండింగ్లో ఉండగానే ఆయన చేసిన వ్యాఖ్యలు ప్రజాస్వామ్య స్ఫూర్తి దెబ్బతినేలా ఉన్నాయి. పార్టీ మారిన ఎమ్మెల్యేలపై అనర్హత వేటు పడదని, ఉప ఎన్నికలు రావని ధీమా వ్యక్తం చేశారు. ఈ వ్యాఖ్యలపై స్పందించిన సుప్రీంకోర్టు ముఖ్యమంత్రి వ్యాఖ్యలు సరికావని, ఆయన శాసనసభలో చేసిన వ్యాఖ్యలు రాజ్యాంగంలోని పదో షెడ్యూల్ స్ఫూర్తిని దెబ్బతీసేలా ఉన్నాయని చెప్పింది. రాజ్యాంగబద్ధ పదవిలో ఉన్న ఆయన సుప్రీంకోర్టులో వాదనలు జరుగుతున్న సమయంలో మాట్లాడటం తగదని వారించింది. ఇలా ప్రతి సందర్భంలోనూ ముఖ్యమంత్రి ఆలోచన రాహిత్యంతో చేసిన వ్యాఖ్యల్ని కోర్టులు తప్పుబట్టినా ఆయన మాత్రం ఎక్కడా మాట తీరును మార్చుకున్నట్లు కనిపించట్లేదు. ఇక ప్రస్తుతం హైదరాబాద్ కేంద్రీయ విశ్వవిద్యాలయం భూముల కేసుల్లోనూ revanth reddy తీసుకున్న నిర్ణయం తీవ్ర విమర్శలకు గురైంది. మంత్రివర్గంలో ఎలాంటి చర్చ లేకుండా నాలుగు వందల ఎకరాల్ని, అందులోనూ పచ్చని చెట్లు ఉన్న ప్రాంతాన్ని వేలం వేయాలనుకున్న revanth reddy విద్యార్థుల పోరాటంతో దిగివచ్చారు. చివరికి హైకోర్టు ఆదేశాల్ని పట్టించుకోకుండా అర్ధరాత్రి జేసీబీలతో ఆ ప్రాంతాన్ని చదును చేయటానికి ప్రయత్నించారు. ఎంతో విలువైన వృక్ష సంపద, జంతు సంపదకు హాని కలిగించేలా వ్యవహరించారు. అటు విశ్వవిద్యాలయానికి ఎలాంటి సమాచారం ఇవ్వకుండా పదే పదే ఆ భూమిపై తమకు మాత్రమే హక్కుందని వాదించారు. ప్రైవేటు కంపెనీలకు అప్పనంగా అప్పగించేందుకు ఆయన చేసిన ప్రయత్నాలు బెడిసికొట్టాయి. తెలంగాణ విద్యార్థులంతా ఏకతాటిపైకి వచ్చి కాంగ్రెస్ ప్రభుత్వం పైన అలుపెరుగని పోరాటం చేశారు. నిరసన వ్యక్తం చేసిన విద్యార్థుల్ని అక్రమంగా అరెస్టు చేసి హైదరాబాద్ అంతా తిప్పి మరీ ఇబ్బంది పెట్టారు. హైకోర్టు అభివృద్ధి పనుల్ని ఆపాలని ఆదేశించినా చెవికెక్కించుకోని revanth reddy చివరికి ప్రజా పోరాటాలకు లొంగక తప్పలేదు. సుప్రీంకోర్టు జోక్యం చేసుకుని వెంటనే జేసీబీలు ఆ భూముల నుంచి వెళ్లిపోవాలని ఆదేశించింది. ఏం చేయాలో దిక్కుతోచని స్థితిలో మంత్రులతో కమిటీ ఏర్పాటు చేసిన revanth reddy తన అసమర్థ నిర్ణయాల్ని మంత్రులపైకి నెట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఇలా revanth reddy ఏ నిర్ణయం తీసుకున్నా అది బ్యాక్ ఫైర్ అవుతోంది. పాలనలో ఎలాంటి అనుభవం లేకపోవటం, మంత్రివర్గ సహచరుల అభిప్రాయాలు పరిగణనలోకి తీసుకోకపోవటం వల్ల ఈ పరిస్థితి దాపురించింది. ఇప్పటికైనా ప్రజాస్వామ్య పద్ధతిలో నిర్ణయాలు చర్చించి, ఒప్పించి అమలు చేయాల్సిన అవసరాన్ని revanth reddy గుర్తించాలి.